Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా 8 గంటలకు అనంతపురం టమోటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇక ఈరోజు వచ్చి 17వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం శనివారం. ప్రధానంగా 15 కేజీల బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేస్తారు. రైతు సోదరులారా, డైరెక్ట్గా మనం ధరలు మరియు స్టాక్ విషయం తెలుసుకుందాం. మిగతా విషయాలు మళ్ళీ చర్చిద్దాం. స్టాక్ వచ్చి నిన్న 43,000 ప్లస్ బాక్సెస్ వచ్చాయి. ఈరోజు 1,15,000 ప్లస్ బాక్సెస్ మార్కెట్కి వచ్చాయి. అంటే దాదాపుగా 72,000 ప్లస్ బాక్సెస్ పెరిగాయి. పండగ ప్రభావంతో నిన్న మొన్న కోతలు లేకపోవడం వల్ల ఈరోజు భారీగా స్టాక్ వచ్చింది. ఇంకా ధరల విషయానికి వస్తే సూపర్ టాప్ ఐటమ్స్ 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 310 రూపాయల వరకు టాప్ ధర పలికింది. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర పలకడం విశేషం. ఇంకా లో క్వాలిటీలో మీడియాలు మిక్సింగ్లు తెలుసుకునే ముందుగా రైతు సోదరులారా, మేమిచ్చే ధరల ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, వీడియోను లైక్ బటన్ క్లిక్ చేయండి. అలాగే మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇంకా లో క్వాలిటీ టమాటా ధరలు అయితే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ధర పలికింది. మీడియం క్వాలిటీ అయితే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు ధరలు పలికాయి. క్లాస్ ఐటమ్స్ అయితే 250 రూపాయల నుంచి 310 రూపాయల వరకు ధరలు పలికాయి. ఈ యావరేజ్గా ఎక్కువ భాగం లాట్లు 200 నుంచి 250 రూపాయల వరకు ఎక్కువ లాట్లు ధర పలకడం విశేషం. ఇది మనం గమనించాలి. ఇక చెన్నై మార్కెట్ నుంచి ప్రతిరోజు మీకు వంకాయ ధరలు అందిస్తాము. ఈరోజు అక్కడ మార్కెట్ లీవ్ కాబట్టి వంకాయ అందించలేకపోయాము. కానీ నిరంతరం దేశంలోని ప్రముఖ మార్కెట్లో ఎప్పటికప్పుడు వివరాలు Rc media YouTube ఛానల్ను ఫాలో కండి.